VAASTHAVALU live టీవీకి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర మంత్రి మక్తల్ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి మాట తప్పరు మడమ తిప్పరు అని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎండి రహమతుల్లా, మండల అధ్యక్షుడు ఆర్ పరమేష్, టౌన్ అధ్యక్షుడు నల్గొండ శ్రీనివాసులు తులసిరాజు అన్నారు.
రూపాయలు 122 కోట్ల నిధులతో జూరాల గ్రామం మీదుగానే బ్రిడ్జి నిర్మాణం అవుతుందని, ఈ విషయంపై చాలామంది చాలా రకాలుగా అపోహలను సృష్టిస్తున్నారని, లేనిపోని రాద్ధాంతాలను తెరమీదికి తెస్తున్నారని ఆయన అసహనం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాగే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిల ద్వారా మన మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి నిధులను కూడా మంజూరు చేయించారని గుర్తు చేశారు. ఇందుకు సంబంధించిన జీవో కూడా విడుదల అయిందని, త్వరలోనే సంబంధిత శాఖ అధికారులు ఆత్మకూరు మీదుగా జూరాల గ్రామం వద్ద బ్రిడ్జి నిర్మాణ పనులకు కోసం పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించి టెండర్ల అనంతరం పనులను మంత్రి వాకిటి శ్రీహరి లాంఛనంగా శంకుస్థాపన చేసి ప్రారంభిస్తారని వెల్లడించారు. ఈ సమావేశంలో బండారి దామోదర్, గడ్డమీది అశోక్, రఘుగౌడ్, ఆర్మీ శివ, సాయి వెంకట్, వడ్డెమాన్యం, అన్వర్ పాషా, మల్లేష్, జహంగీర్, గాలిపంపు శ్రీను, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఆత్మకూరు మండల ప్రజలకు మరియు పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న జూర్యాల మరియు గద్వాలకి ఏదైతే బ్రిడ్జి ఉందో ధరూర్ దగ్గర నుంచి వచ్చిందని ఆత్మకూరు మండల ప్రజలు అపోహకు లోనవుతున్నారు. వాకిటి శ్రీహరన్న గారు మంత్రివర్యులు గారు మాట ఇచ్చిర్రు. ఖచ్చితంగా ఆత్మకూరు అభివృద్ధి కొరకే ఆ బ్రిడ్జి తీసుకొచ్చినాము. రాకపోకలకు చాలా ఇబ్బంది ఉంది. రాత్రి 8 అయితే మనకు బస్సు రావడం లేదు. ఇక్కడ నుంచి మనిషి అక్కడ పోవడం చాలా ఇబ్బందికరంగా ఉందని కొన్ని వందల కోట్ల రూపాయలు మంత్రివర్యులు మొట్టమొదటిసారి 100 కోట్ల రూపాయలు దాదాపు 120 కోట్లు శాంక్షన్ చేసి మన కొరకే ఆత్మకూరు మండల ప్రజల అభివృద్ధి కొరకు ఆ బ్రిడ్జి శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ధరూర్ మీద నుంచి వచ్చే బ్రిడ్జి కాదది, ఖచ్చితంగా జూర్యాల టు ఆత్మకూరు పైనే వస్తుంది. మద్నాపురం, కొత్తకోట, ఆత్మకూరు ఇట్లనే వస్తుంది. అపోహలకు లోన్ కావద్దండి. వాకిటి శ్రీహరన్న గారు మాట ఇచ్చిర్రు, ఆ మాటకు కట్టుబడి ఉంటాము. ఖచ్చితంగా బ్రిడ్జి వస్తుంది. అతి త్వరలో మీకు ఒక శుభవార్త చెప్తామని తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.